Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ట్యాక్స్ రిలాక్సేషన్, పెన్షనర్లకు ప్రత్యేక పెన్షన్ పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే వార్షిక బడ్జెట్ 2024-25 ప్రజల అంచనాలు, కేంద్రం ముందున్న సవాళ్ళు. మరి కొద్ది రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక బడ్జెట్ను పార్లమెంటు ముందు ఉంచనుంది. ఫిబ్రవరి 1వ తేదీన, అంటే అతి కొద్ది రోజుల్లోనే, 4-5 రోజుల్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ బడ్జెట్ ప్రతిపాదనను లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. ప్రస్తుతం బడ్జెట్ రూపకల్పనకు సంబంధించి కసరత్తు జోరుగా సాగుతోంది. ఈ ప్రాసెస్ ప్రారంభానికి సూచనగా జరిగే కార్యక్రమం కూడా ఇటీవలే ముగిసిందనమాట. సో పన్నుల విధానంపై విమర్శలు. కేంద్ర ప్రభుత్వం పన్నుల విధానంపై ఇటీవల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతోంది. పన్నుల భారంతో మధ్యతరగతి వర్గాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయనే అభిప్రాయం బలపడుతోంది. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈ విషయంలో కేంద్రంపై తీవ్రమైన విమర్శలు చేశారు. మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి టీచర్లు, లాయర్లు, వేతన జీవులు వంటి వర్గాలకు పన్నుల భారం ఎక్కువగా ఉందని ఆయన ఆరోపించారు. ఇది ట్యాక్స్ టెర్రరిజం అని ఆయన వ్యాఖ్యానించడం విశేషం. మరి ముఖ్యమైన డిమాండ్లు. ఆర్థిక బడ్జెట్ సందర్భంగా కొన్ని ముఖ్యమైన డిమాండ్లు వినిపిస్తున్నాయి. విద్యా బడ్జెట్ను ప్రస్తుతం 2% నుంచి 10% వరకు పెంచాలి. ప్రైవేట్ పాఠశాలల ఫీజులను నియంత్రించి మధ్యతరగతి కుటుంబాలకు సబ్సిడీలను అందుబాటులోకి తేవాలి. ఆరోగ్య బడ్జెట్ విస్తరణ. ఆరోగ్య రంగానికి కేటాయింపులను 10%కి పెంచి హెల్త్ ఇన్సూరెన్స్పై పన్నులను పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆదాయపు పన్ను మినహాయింపులు. ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని ప్రస్తుతం 7 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలని కోరుతున్నారు. జీఎస్టీ తగ్గింపు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీని పూర్తిగా తొలగించాలని అభిప్రాయం వ్యక్తమవుతుంది. సీనియర్ సిటిజన్ల కోసం పథకాలు. సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా పెన్షన్ పథకాలను ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. జాయింట్ ట్యాక్సేషన్ సిస్టమ్ ప్రతిపాదన. Institute of Chartered Accountants of India ఇటీవల కేంద్రానికి ఒక వినూత్న ప్రతిపాదనను సమర్పించింది. ఇందులో దంపతులకు ఉమ్మడి పన్ను విధానాన్ని ప్రవేశపెట్టాలని సూచించారు. ఈ విధానం ప్రకారంగా భార్యాభర్తల ఆదాయాన్ని కలిపి పన్ను లెక్కల్లో పరిగణించవచ్చు. ఈ సిస్టమ్ కింద పన్ను రిటర్న్స్ దాఖలు చేసే దంపతులకు మరిన్ని మినహాయింపులు అయితే లభిస్తాయని, ప్రతిపాదిత పన్ను స్లాబ్లు క్రింది విధంగా అయితే ఉండబోతున్నాయి.
6 లక్షల వరకు పన్ను లేదు. 6 నుంచి 14 లక్షల వరకు 5%, 14 నుంచి 20 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకి 10%, 20 నుంచి 24 లక్షల రూపాయల యాన్యువల్ ఇన్కమ్ ఉన్న వారికి 15%, 24 నుంచి 30 లక్షల వరకు ఇన్కమ్ ఉన్నవారికి 20% ట్యాక్స్, 30 లక్షల పైగా ఉన్నవారికి 30% ట్యాక్స్. ఈ విధానంతో పన్ను స్లాబ్ సర్దుబాట్లు చేయటం వల్ల పన్ను భారాన్ని తగ్గించే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. సో ప్రజల అంచనాలు వచ్చే బడ్జెట్లో పన్నుల రాయితీలు, మధ్యతరగతి వర్గాల కోసం ఆర్థిక సౌకర్యాలు, ఆరోగ్య, విద్యా రంగాలకు ప్రత్యేక కేటాయింపుల వంటి అంశాలపై ప్రజల అంచనాలు పెరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ అంచనాలను తీర్చడానికి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని వేచి చూడాలి. ఈ బడ్జెట్ కేవలం ఆర్థిక ప్రణాళికగా కాకుండా ప్రజల నిత్య జీవితాల్లో మార్పులు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించగలదు.